హాయ్, హలో, నమస్తే, welcome back to Gagan Info channel. ఈరోజు మనం ఒక బంగారం కరిగించే షాప్కి వచ్చినాం. బంగారం ఎలా కరిగిస్తారు, దాన్ని ఎలా ప్యూరిఫై చేస్తారు, దాని పర్సంటేజ్ ఎలా తీస్తారు అనేది చాలామందికి తెలిసి ఉండదు. సో అది మీకు ఈరోజు చూపించడం కోసం నర్సంపేటలోని ఒక బట్టి షాప్, అంటే బంగారాన్ని కరగదీసి దానికి సంబంధించిన పర్సంటేజ్ తీసే షాప్కు రావడం జరిగింది. ఈ షాపు మహారాష్ట్ర నుంచి మోహన్ అనే అన్న మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నడుపుతున్నాడు. దాదాపు ఇప్పుడు అన్న గురించి ఒకసారి తెలుసుకుందాం. దానికి సంబంధించిన వివరాలన్నీ తెలుసుకొని ఎలా ప్యూరిఫై చేస్తారు, ఎలా ప్రాసెసింగ్ మొత్తం ఒకసారి అన్న చూపిస్తాడు, చూద్దాం.
నమస్కారం అండి. నేను మహారాష్ట్ర నుంచి వచ్చిన. మహారాష్ట్రలో సాంగ్లీ డిస్టిక్, సాంగ్లీ డిస్టిక్లో ఖానాపూర్ మండలం, ఖానాపూర్ మండలంలో రేనావి గ్రామం నుంచి నేను నర్సంపేట మండలానికి వచ్చిన. మీ తెలంగాణకి వచ్చేసి నాకు దాదాపు 15-20 సంవత్సరాలు అవుతుంది. నేను ఇంతకుముందు జనగాంలో పని నేర్చుకుని ఇప్పుడు 5-6 సంవత్సరాలు అవుతుంది నేను నర్సంపేటలో షాప్ పెట్టిన. అయితే ఇవాళ మా పని గురించి తెలుసుకున్నామని మా గగనన్నకి కొంచెం అనిపించింది. అయితే గగనన్న వచ్చి మాకు అడిగేసరికి గగనన్న కొంచెం హెల్ప్ అవుతుంది. అయితే మా పని గురించి కూడా ఎక్కువ జనాలకి తెలియదు. అయితే తెలియదు కాబట్టి ఈ బంగారం ప్యూరిఫై ఎట్లా అవుతుంది, దాని ప్రొసీజర్ ఏంటో అది అందరికీ తెలవాలి, అందరికీ తెలియాలి. కాబట్టి ఇది చిన్న ప్రయత్నం చేస్తున్నామండి. చిన్నగా ఒక శాంపుల్ కోసము ఒక చిన్న బంగారం ఉన్నది మన కాడ, అది ఎట్లా ప్యూరిఫై చేస్తారో దాని ప్రొసీజర్ ఏంటో అది మీకు అన్నీ చూపెడతా. తో పాటు గగనన్నతో పాటు చూద్దాం రండి. ఒక శాంపుల్ మాత్రమే మనం ఇప్పుడు బంగారం తీసుకుంటున్నాం. ఈ బంగారం పర్సంటేజ్ ఎంత అంటే ఇది 80% బంగారం పర్సంటేజ్. ఇది గ్రాము 430 మిలి ఉన్నది. అయితే ఇప్పుడు ఈ గ్రామ్ 430 మిలి బంగారానికి మనం 3 గ్రాములు వెండి వేస్తున్నాము. ఇదిగోండి, ఇప్పుడు మనం దీంట్లో వెండి వేసినాము.
ఇప్పుడు ఈ బౌలు దేనితో తయారవుతుంది ఇది?
అయితే ఈ వెండి కూడా అయితే ఇది ఈ బావులు సిరామిక్ అని ఒక కెమికల్ ఉంటుంది, సిరామిక్. అయితే ఇది ఇక్కడ కాదు, ఇది రాజమండ్రిలో తయారవుతుంది. అయితే రాజమండ్రిలో పెద్ద పెద్ద కార్ఖానాలు ఉంటాయి. ఆ రాజమండ్రి నుంచి మనకు వస్తే అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి. ఇవి 5 గ్రాము 10 గ్రాము సైజులో ఇవి. తర్వాత ఇది 100 గ్రామ్ సైజులో అయితే ఇవి బంగారం కరగడానికి ఇవి అన్ని బంగారం మూసలు. మళ్ళీ ఇది వెండి కరగడానికి ఇవి అన్ని వెండిలు. ఇది పెద్ద సైజులో అంటే దీనికంటే ఇంకా పెద్ద సైజులు కూడా ఉంటాయనండి. ఇది వెండి కరగడానికి. మళ్ళీ ఇక్కడ వెనకాల కూడా స్టాక్ ఉంటుంది. కానీ ఇది రోజు డైలీ మాత్రం ఇదే మేము వాడతాము. ఒకవేళ దీంట్లో అయిపోతే మళ్ళీ వెనకాల నుంచి ఉన్న స్టాకు వేరే స్టాక్ తీయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఇది ఏం చేయాలంటే ఇప్పుడు ఇది వెండిని బంగారము ఇవి అన్ని మెల్టింగ్ చేసి ఒక ముద్ద తయారు చేద్దాము. చూద్దాం ఇప్పుడు దాని ప్రొసీజర్ ఏంటో అది మీకు నేను మొత్తం మీకు వివరంగా చూపెడతా.
ఇప్పుడు ఇది మెల్ట్ కావడానికి ఏమన్నా పర్టికులర్ హీట్ టెంపరేచర్ అనేది ఉంటుందా లేకపోతే ఎట్లా అని?
అంటే ఇది పర్టికులర్ హీట్ అంటే దాదాపు మనకు అంత ఐడియా లేదు, కానీ హీట్ మాత్రము అసహ్యంగా హీట్ ఉంటుంది. ఆ హీట్ మనం సహించుకోలేము. ఇప్పుడు అయితే కొంచెము వానాకాలం, కొంచెం చలికాలం ఉన్నది కాబట్టి తట్టుకోగలుగుతున్నాం. కానీ ఎండాకాలంలో మాత్రం ఇది దారుణమైన పని, చేయలేని అవస్థ మాకే అవుతాయి. కానీ ఇది హీట్ మాత్రము దాదాపు ఒక 250 టెంపరేచర్ కంటే పైనే దీనికి అవసరం పడుతుంది. దానికంటే తక్కువ హీట్లో అయితే ఇది కరగదు.
అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఆ పైన పెట్టిన క్యాప్ను తీసి ఆ కరిగిందో లేదో చూసి డిక్లేర్ చేసుకుంటారా?
ఎందుకు ఈ క్యాప్ ఎందుకు పెట్టాలంటే చిన్న చిన్న బొగ్గులు మంటలు దాంట్లో పడకుండా ఉండడానికి ఆ క్యాప్ పెట్టిన. ఎందుకంటే ఇప్పుడు ఈ బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు పడకుండా ఉండాలి లోపల. మన మెటల్లా ఏ బొగ్గులు కానీ మట్టి కానీ పడకుండా ఉండాలి, దానికోసం అది క్యాప్ పెట్టినామండి.
ఇటు చూపి ఒకసారి, ఒకసారి ఇటు చూపి. మొత్తం రెడ్గా అయిపోయింది కదా, అసలు ఏం కనబడట్లేదు కదా. ఇప్పుడు ఇదేంటిది, ఇదేమేశారు?
అది నవసాగర్ అని ఒక కెమికల్ ఉంటుంది.
ఓకే.
కెమికల్ అంటే అది మన బంగారు షాప్లోనే దొరుకుతుంది, అవసరాల బజార్లో పోయి దొరుకుతుంది. అది నవసాగర్ అంటే ఇస్తారు. అది నవసాగర్ అంటే బంగారం పని తప్ప మందులు కూడా తయారు చేయడానికి, లేకపోతే మన పొలాల్లో కూడా పనికి వస్తుంది. అది పురుగులు పడకుండా ఏం కాకుండా అది పొలాల్లో కూడా పని చేస్తారు. నవసాగర్ అని దానికి పేరు ఉంటుంది.
ఇప్పుడు ఇది దీంట్లో ఎందుకు వేసారు మరి?
అవసరాల బజార్లో దొరుకుతుంది అది పౌడర్.
దీంట్లో వేయడానికి కారణం ఏంటి?
అయితే దాంట్లో వేయడానికి కారణం అంటే అది తొందరగా చల్లారైతుంది, ప్లస్ దానికి షైనింగ్ వస్తుంది.
ఓకే.
ఆ పొడి వల్ల అది దగ్గరికి వస్తుంది. బంగారం ఇట్లా చిల్లర చిల్లర ముద్దలు ముద్దలు కాకుండా మొత్తం బంగారం ఒక దగ్గరికి వస్తుంది.
అంటే ఇప్పుడు దీన్ని ఇందులో వేయరా మీరు?
ఆహా, ఇప్పుడు ఇది చిన్న బంగారం శాంపుల్ పీస్ కదా.
ఓకే.
ఒకవేళ పెద్ద బంగారం 100 కానీ 200 కానీ 20 తులాలు కానీ 30 తులాలు కానీ అయితే దీంట్లో వేయడం జరుగుతుంది. అయితే ఇది మీ వీడియో కోసమే మనం ఒక శాంపుల్ చిన్న బంగారం తీసుకున్నాం కదా, మీ వీడియో కోసమే.
ఓకే.
ఇప్పుడు ఇది రెండు కలిసి మెల్టింగ్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఇది రెండు కలిసి మెల్టింగ్ అయినాక ఏమవుతుంది అంటే దీనికి ఒక మిషన్లో వేసి పట్టెం తీయడం జరుగుతుంది. అది మా తమ్ముడు స్వామి మంగేష్ స్వామి చెప్తాడు. ఇప్పుడు మనం వెండి బంగారం కల్తీ చేసి కలిపి ఒక ముద్ద చేసినాం కదా, ఇప్పుడు
కల్తీ కాదు, తెలుగులో కలిపి, కల్తీ అంటే వేరే అవుతుంది.
సరే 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 ఇప్పుడు మనము బంగారం వెండి రెండు కలిపి అది ముద్ద చేసినాం కదా, ఆ ముద్ద ఇప్పుడు పట్టెం నుంచి ఒక తీగ పట్టెం లెక్క తీగ వేయడం జరుగుతుంది.
ఓకే.
అప్పటి వరకు మనం ఏం చేద్దామంటే ఇది ఉడికేయాలి. ఉడికేయాలంటే యాసిడ్లో ఉడికేయాలి. దానికి ఒక పర్టిక్యులర్ సీక్వెన్స్ ఉంటుంది. అది ఎంత అంటే ఇది యాసిడ్, ఇది నైట్రోజన్ అని ఉంటుంది. నైట్రోజన్ అనే ఒక యాసిడ్ ఉంటుంది. ఇది 25 ml తీసుకోవాలి.
ప్యూర్ యాసిడా ఇది?
ఇది ప్యూర్ అంటే 70% ప్యూర్ ఉంటుంది.
ఓకే.
మరి ప్లస్ 30% వేరే కెమికల్ ఉంటుంది. అంటే మనకు ఏం కాకుండా ఒకవేళ మనుషు మీదికి పడినా, బాడీ మీదికి పడినా కూడా మనకు ఏం హాని కలగకుండానే గవర్నమెంట్ ఇప్పుడు ప్యూర్ యాసిడ్ ఎవరికి ఇస్తలేదు.
ఓకే.
ఏదో అనుకోకుండా సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ప్యూర్ యాసిడ్ ఇప్పుడు గవర్నమెంట్ బంద్ చేసింది. కల్తీ యాసిడే ఇస్తున్నారు. మమ్మల్ని కూడా కల్తీ యాసిడే ఇస్తున్నారు. ఇప్పుడు మనం ఆ కల్తీ యాసిడ్ సరే ఆ యాసిడ్లోనే మనం 25 ml తీసుకున్నాం యాసిడ్.
ఓకే.
25 ml యాసిడ్లా మనం 3.5 అంటే 75 ml water కలపాలి. 75 ml water కలిపినాక 100 ml అయింది ఈ కెమికల్.
ఇది నార్మల్ వాటరా మినరల్ వాటర్ కలపాలా?
Mineral water, mineral Kinley, mineral water, Bisleri కానీ కిన్లీ కానీ ఏదైనా.
Mineral Kinley water. Okay.
ఇది మనం బోరోసిలికేట్ అనే ఒక గ్లాస్ ఉంటుంది.
ఓకే.
ఈ గ్లాస్లా బాయిల్లా ఇది మనం ఇప్పుడు వేసినాము రెండు కలిపి.
ఓకే.
బోరోసిలికేట్ అని ఇది సెపరేట్గా ఈ పని కోసమే తయారు చేసే గ్లాస్ ఉంటుంది. అంటే దీనికి ఎంతైనా హీట్ చేయండి, ఖాళీగా కాదు, కెమికల్ కలిపి దీనికి ఎంతైనా హీట్ మీద పెడితే ఈ గ్లాస్ పగలదు.
ఓకే.
వట్టి ఈ పని కోసమే ఈ గ్లాస్ రెడీ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఇక్కడ దొరకదు, ఇది సికింద్రాబాద్ లేకపోతే హైదరాబాద్లో టౌన్లోనే దొరుకుతుంది ఈ గ్లాసులు.
ఓకే.
ఇప్పుడు ఇది మంచిగా హీట్ మీదనే ఇది ఉడికియాలి. అప్పటి వరకు నా తమ్ముడు మంగేష్ అది మెల్టింగ్కి ఇచ్చిన పట్టీలు తీసుకొని వస్తారు.
ఓకే.
ఇప్పుడు మెల్టింగ్ చేసి ముద్ద చేసినాక ఇది పట్టెం ఎట్లా తీస్తారో మీరు చూసినారు కదా మీ మిషన్ మీద. ఇదే పట్టెము ఇట్లా దగ్గరికి ఇట్లా మడిచేసి ఇప్పుడు మనం ఈ బాయిల్లో వేస్తున్నాము. ఇది వేయిన తర్వాత ఏమవుతుంది అంటే బంగారం బంగారం మాత్రం ఉండిపోతుంది. దీంట్లో మనం కలిపిన వెండి కానీ రాగి కానీ వేరే ఏ మెటల్ అయినా కరిగి నీళ్ళు అయిపోతుంది. కానీ బంగారం మాత్రం ఇట్లే ఉంటుంది. ఇదే విశేషత. బంగారానికి విలువ అంటే ఇదే. బంగారం ఏ యాసిడ్లో వేసినా బంగారం కరగదు.
అంటే ఇప్పుడు మనం కలిపిన వెండి మొత్తం ఇప్పుడు
వెండి మొత్తం నీళ్ళు అయిపోతుంది, వాటర్ అయిపోతుంది. ప్లస్ వెండితో పాటు వేరే ఏదైనా మెటల్స్ అంటే రాగి కానీ సత్తు కానీ కేడియం కానీ ఏదైనా ఉన్న వేరే మెటల్స్ అన్ని నీళ్ళు అయిపోతుంది. కానీ బంగారం మాత్రం ఇలాగే పట్టే ఉంటుంది. ఇప్పుడు మీకు అదే చూపెడతా, బంగారానికి ఇంత విలువ ఎందుకు ఉంటుంది, బంగారం ఏ యాసిడ్లో కూడా కరగపోదు, అది చూపెట్టడానికి ఇది ఒక మార్గమే.
ఓకే. ఓకే.
ఇప్పుడు అట్లా ఉడుకుతా అంటే వెండి కరిగిపోతానట్ట అర్థం మొత్తం ఇట్లా.
అది రెడ్ పొగ వస్తుంది కదా,
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంత పని చేస్తున్నారు కదా, ఈ పొగల వల్ల మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అవి ఏమన్నా వస్తాయా వీటి వల్ల?
మస్తు వస్తాయి. హెల్త్ ఇష్యూ అంటే దగ్గు వస్తుంది, లోపల లివర్, ఇది ఒక 1000 సిగరెట్లు తాగినట్టు. ఈ పొగ స్మోకింగ్ వల్ల ఒక 1000 సిగరెట్ తాగినట్టు బాడీ మా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు గగన్ గారు మీకు ఒక విషయం చెప్తా.
చెప్పండి.
ఇప్పుడు ఇది కెమికల్లో ఉడుకుతుంది కదా, అయితే ఫస్ట్ రెడ్ కలర్ పొగ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇది రెడ్ కలర్ పొగ మొత్తం అయిపోయింది అంటే దీని ఫస్ట్ స్టెప్ అయిపోయినట్టే. ఇంకా సెకండ్ స్టెప్ ఉంటుంది. ఆ సెకండ్ స్టెప్ ఎట్లా ఉంటుందో అది మీకు చూపెడతా. ఇప్పుడు నేను ఇది పట్టుకున్నా, ఇది మొత్తం ఇప్పుడు తీయాలి. ఇది పైన నుంచి ఇది మొత్తం నేను కెమికల్ తీసిన.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు దీంట్లో ఏం కలపాలంటే దీంట్లో ఇప్పుడు డైరెక్ట్ మనం యాసిడే పోవాలి.
మళ్ళీ ఓకే, వాటర్ కలుపు.
మళ్ళీ ఇంత ముందు మనం వాటర్ కలిపి యాసిడ్ పోసినాం కదా, అట్లా లేదు, ఇప్పుడు డైరెక్ట్ యాసిడే పోయాలి.
ఓకే. ఓకే.
అది కొద్దిగా అంతా పోయాలి,
కొద్దిగా అంటే ఆ gold మునిగేంత వరకు.
gold మునిగేంత వరకు యాసిడ్ పోతే అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు మనం మళ్ళీ దీనికి వేడి చేయాలి, ఒక 10 మినిట్స్ మళ్ళీ దీనికి వేడి చేయాలి.
మళ్ళీ వేడి చేయాలా? ఓకే.
టోటల్ వాటర్ ఉన్నాయి.
అయితే గగన్ గారు ఇప్పుడు ఇది యాసిడ్లో కూడా ఉడికిపోయింది. ఇప్పుడు అయితే మన బంగారం సెపరేట్ అయింది, వేరే మెటల్ అన్నీ సెపరేట్ అయినాయి. ఇప్పుడు ఈ తీగే లోపల ఒక మెటల్ లెక్క మీకు అవపడుతుంది కదా గ్లాస్లో, అదే మనకు వచ్చిన 24 క్యారెట్ బంగారం
ఓకే. ప్యూర్ ఇక అది.
ప్యూర్. మనం వెండి కానీ వేరే ఏదైనా మెటల్ కానీ అవి అంతా నీళ్ళ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం ఇది ఐరన్ బాల్లో తీస్తున్నాము బంగారము. ఇప్పుడు మళ్ళీ ఏదంటే దీనికి కొంచెం మనం హీట్ చేద్దాం.
అది ఒకసారి చూపించండి. దీన్ని మళ్ళీ హీట్ చేయాలా?
మనం ఇంతగా ముందు మనం వేసిన రేగు ఇప్పుడు దానికి ముట్టుకోవద్దు, ఎందుకంటే ఇది బాగా నైస్ ఉంటుంది అది.
ఓకే.
ఇప్పుడు దానికి మనం ముట్టుకోవద్దు. ఇప్పుడు దానికి మళ్ళీ ఒకసారి హీట్ చేస్తేనే ఇదిగోండి గగన్ గారు, మన 24 క్యారెట్ బంగారం రెడీ అయింది.
ఓకే.
దీంట్లో కొద్దిగా బుగ్గులు మట్టి పెట్టుబడి ఉన్నాయి. ఇప్పుడు ఇది మన చేతిలో వచ్చిన 24 క్యారెట్ బంగారము. మనం దీనికి బట్టి హీట్ చేసినాము. చూడండి, హీట్లో కూడా ఎట్లా కలర్ వస్తుంది దీనికి.
హీట్ చేస్తే కూడా బ్లాక్ కలర్ పోయి మొత్తం ప్యూర్ gold కలర్ వచ్చింది.
ఇది బంగారం ఒరిజినల్ కలర్ ఇది.
ఒరిజినల్ 24 క్యారెట్. ఇప్పుడు ఇది ఎంత వెయిట్ వచ్చిందో చూస్తారా?
10 చూస్తా. ఇప్పుడు ఇది 80% బంగారం వచ్చేసింది రండి.
ప్యూర్ 80% బంగారం.
ప్యూర్ 80% బంగారం, ఇది ప్యూర్ బంగారం. ఇప్పుడు ఇది బంగారం ప్యూర్. దీనికి ఎంతైనా హీట్ చేయండి, ఏమైనా చేయండి, ఇది కలర్ మాత్రం మారదు. ఇప్పుడు మీకు ఏమైనా వస్తువులు చేయాలంటే మళ్ళీ దీంట్లో మీరు ఏ పర్సంటేజ్ మీకు వస్తువులు కావాలి ఆ పర్సంటేజ్ ప్రకారం మీరు దీంట్లో రాగి కలుపుకొని మీరు వస్తువు తయారు చేయొచ్చు. కానీ ఇప్పుడు ఇది చొక్కం బంగారానికి మీరు ఎంతైనా హీట్ చేయండి, ఏ యాసిడ్లో అయినా కొనుక్కోండి, ఇది మాత్రం కరగదు, ఏం కాదు. ఇప్పుడు మీకు ఇది చేసి ఇచ్చిన 24 క్యారెట్ బంగారం ప్రొసీజర్ అంతా మీకు చూపెట్టిన. ఇంకా మీకు ఏదైనా కావాలా, ఏమైనా తెలుసుకోవాలంటే మీరు అడగచ్చు.
ఇప్పుడు ఇది 80% బంగారం అంటారు కదా, అంటే ఇప్పుడు గ్రాముకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా 6,000 ఉన్నది అనుకోండి, ఇప్పుడు దీనికి ఎంత రేట్ వస్తుంది అన్నట్టు?
ఇప్పుడు ఇది వెయిట్ ఎంత ఉన్నదో, ఇప్పుడు ఇది ఎట్లా 80% ఎట్లా వచ్చింది అని మీకు చెప్తా. ఇప్పుడు ఇది గ్రాము 130 మిలి ఉన్నదా, గ్రాము 130 డివైడెడ్ బై మనం ఫస్ట్ ఎంత పెట్టినాము, గ్రాము 430 డివైడెడ్ బై వచ్చిన తూకానికి రాకపోయే తూకానికి డివైడెడ్ బై కొడితే పర్సంటేజ్ వస్తుంది మన చేతిలో.
ఓకే.
అట్లా ఉంటుంది. అయితే ఇప్పుడు దీనికి ఇవాళ మార్కెట్ రేటు విలువ ఎంత అంటే 7,180 రూపాయలు బంగారం ఇవి.
అది ఓకే.
ఇది మీ రేగు 7,150 రూపాయలు వస్తుంది ఈ రేగుకి.
ఒకసారి చేతిలో పెట్టండి చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉన్నది కదా ఇది.
చాలా లైట్ వెయిట్, అంటే చొక్క మనం రేగేసినాం కదా.
అదే బిస్కెట్ బంగారము, అదే 24 క్యారెట్ బంగారము, అదే 49 బంగారం అంటే ఇదే.
ఓకే ఓకే
మళ్ళీ దీనికి కరిగితే గింత అంతా ముద్ద అవుతుంది.
ఓకే
అయితే ఇప్పుడు దీనికి మనం కరగాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం ఇది శాంపుల్ కోసం, ఈ వీడియో కోసమే మనం చేసిన కాబట్టి ఇది కరగాల్సిన అవసరం ఏం లేదు. ఏదైనా వస్తువులు ఆర్డర్ పడితేనే ఇది కరుగుదం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఇది దీనికి వెండికి సేమ్ ప్రాసెసా ఇట్లా పర్సంటేజ్?
ఇప్పుడు ఇది పర్సంటేజ్ మనం బంగారం పర్సంటేజ్ ఇప్పుడు మీకు చూపెట్టిన 80% ఎట్లా వచ్చిందో ఏమొచ్చిందో సేమ్ అదే ప్రాసెసర్లా కొద్దిగా తేడా ఉంటుంది. వెండి ప్రాసెసర్ అంటే ఇప్పుడు ఇది బంగారం అయితే మన చేతికి వచ్చేసింది, కానీ వెండి టెస్టింగ్కి ఎట్లా ఉంటుంది అంటే మినిమం 4 గ్రామ్ వెండి టెస్టింగ్ కోసం మనకు అవసరం పడుతుంది. కానీ ఆ వెండి ప్రొసీజర్లో వెండి మన చేతిలో రాదు, ఎందుకంటే వెండి మొత్తం ఇప్పుడు ఎట్లా నీళ్ళు అయిపోయిందో అట్లా నీళ్ళు అయిపోతుంది వెండి, అది మన చేతిలో కూడా రాదు. కాబట్టి మీకు పర్సంటేజ్ తెలియడానికి అదే పనికి వస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద కచ్చపాట్లాలు ఉంటాయి, కిలో, 2 కిలో, 3 కిలో అట్లా వెండి ఒకటేసారి కరిగిస్తే అదే పర్సంటేజ్ ఎంత అని తెలుసుకోవడానికి దాంట్లో నుంచి ఒక 4 గ్రాముల ముక్క దింపి మనకు టెస్టింగ్కి ఇస్తారు. కానీ అది మన చేతిలో కూడా రాదు, అది మొత్తం టెస్టింగ్ కోసమే వాడుకోవడం జరుగుతుంది. కానీ ఎంత పర్సంటేజ్ వస్తుంది అది మీకు చెప్పగలుగుతాం అంతే.
gold మరియు సిల్వర్ యొక్క పర్సంటేజ్ ఎలా తీస్తారు, దాన్ని ఎలా కరిగిస్తారు, అవన్నీ ఈ వీడియోలో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో gold పాలిషింగ్, అలాగే వెండికి gold మెరుగు, gold కలర్ ఎలా వేస్తారు, gold కోటింగ్ ఎలా వేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో అప్పటి వరకు బాయ్ అండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.